మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
డైరెక్టర్ గారు, మీ మూవీలో రాజ్ తరుణ్ పురుషోత్తముడే, మరి బయట రాజ్ తరుణ్ పురుషోత్తముడు అంటారా?
బయట అండి, బయట అంటే అండి
ఆ మూవీ సెట్ లో కావచ్చు, లేదా ఎదుటి వ్యక్తితో మాట్లాడడం. ఎందుకంటే ఈ మధ్యన కొన్ని ఇన్సిడెంట్స్ ని కూడా చూస్తున్నాం, రాజ్ గారి లైఫ్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది. వీటిని బేస్ చేసుకుని మీరు ఏమంటారు?
ఇప్పుడు పర్సనల్ లైఫ్లో అంటే అతను సెట్ దాటి వెళ్ళిన తర్వాత ఎలా మేము ఎప్పుడు చూడలేదండి. ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళటం కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ని కలవటం కానీ, అతను బయట ఎలా ఉంటాడో అయితే నాకు తెలియదు. సెట్లో మాత్రం he was so perfect man అండి. నాకు ఇప్పుడు సెట్ అనేది ఒక గుడి లాంటిదండి.
రైట్.
కొన్ని వందల మంది ఎంతో నిబద్ధతతో పనిచేస్తారు. సో ఇప్పుడు నేను పేకాట బాగా ఆడతానండి. నేను గుళ్ళో కొన్ని వందల మంది కూర్చున్నప్పుడు నేను అక్కడ బాగా ఆడతానంటే కుదురుతుందా? అంటే ఒక బయట పని చేసే మనం ఈ బయట ఏ పని చేసినా ఒక గుడి లాంటి సిచ్యువేషన్లో కొన్ని వందల మంది కష్టపడి పనిచేసే దగ్గర చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, ఉంటారు. పర్సనల్ లైఫ్లో ఎలా ఉంటారు అనేది అతనితో పాటు జర్నీ చేసో లేకపోతే కనుక పర్సనల్ రిలేషన్ ఉన్న వ్యక్తులకి ఎక్కువ తెలుస్తుంది. మా రిలేషన్ అంటే డైరెక్టర్ అను హీరో రిలేషన్.
హీరో.
ఆ రిలేషన్లో ఏ రోజు కూడా అతను ఒక కంప్లైంట్ చేయటం కానీ, అతను మాకు అతని మీద కంప్లైంట్గా అనిపించడం కానీ, ఏ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఏ రోజు ఎప్పుడు జరగలేదు. షూటింగ్ వర్క్ అయితే మాత్రం, సినిమా వర్క్ అయితే మాత్రం is a perfect man. బయట పురుషోత్తముడా అంటే ఇప్పుడు పురుషోత్తముడు అనేదానికి డిస్క్రిప్షన్ ఏంటి? What do you mean by పురుషోత్తముడు అంటే ఇప్పుడు ఎవరు చెప్పలేరు. ఇప్పుడు మీ నాన్న పురుషోత్తముడా అని ఎవరినైనా ఒక అడిగామనుకోండి, తన కూతురికి తన తండ్రి పురుషోత్తముడే. పక్కింటి ఆమెను అడిగితే చెప్తుంది ఆవిడ. So it's a hypothetical question ఇది యాక్చువల్లీ.
రైట్.
సో ఇప్పుడు నేను ఒక సినిమా, ఇప్పుడు హంతకుడు అనే సినిమా పెట్టి తీస్తున్నాను అనుకోండి, ఇప్పుడు నేను ఆడిషన్స్ మొత్తం జైల్లో పెట్టాలి, హంతకుడు లాంటి సినిమా తీసుకొచ్చేయాలి. పురుషోత్తముడు అంటే నేనేం చెప్పదలుచుకున్నానంటే personal life is completely different from a professional life అండి. మనం ప్రొఫెషనల్లో మనసా వాచ ఎంత కష్టపడి పనిచేస్తా ఉందో అనేది మన సినిమా వరకు సరిపోతుంది. పర్సనల్ లైఫ్లో ఎలా ఉండాలి అనేది అతనికి సంబంధించిన సొంత నిర్ణయం, సొంత జీవితం. దాని లోపలికి మనం వెళ్ళకూడదు. మనం అతనికి కొంచెం అమౌంట్, ఒక రెమ్యునరేషన్ పే చేస్తాం, దాని తర్వాత తగ్గట్టుగా పని చేయించుకుంటాం. నువ్వు ఇంట్లోకి వెళ్ళి నీ బెడ్రూమ్లో నువ్వేం చేస్తున్నావు అనేది మనం ఆలోచించకూడదు కూడా.
Right.
So everybody have got their own personal life and that's their personal ethical line అది. కాబట్టి పురుషోత్తముడా అంటే ఇప్పుడు నా సినిమాకి పురుషోత్తముడిలాగా చేయించుకున్నాను, అది ఆయన తగ్గట్టుగానే ఆ పాత్రలో ఆయన పురుషోత్తముడిలాగా ఒదిగిపోయారు.
యాక్చువల్లీ మరొక విషయం ఏంటి అంటే గనక రాజ్ గారు ఇటు పురుషోత్తముడు తీస్తున్నారు, అట్లనే నెక్స్ట్ అప్కమింగ్ మూవీ కూడా ఉంది అయింది తిరగబడరా స్వామి. సో ఎట్లా ఈ షూటింగ్ ని బ్యాలెన్స్ చేసుకున్నారు ఆయన, ఈ డేట్స్ ఎలా అడ్జస్ట్ చేసుకున్నారు? అంటే అనుకున్నారా వెంట వెంటనే ఈ రెండు మూవీస్ రిలీజ్ అవుతాయని, లేదా అనుకోకుండా అయిందా?
అంటే వాళ్ళది మాకన్నా ముందే షూటింగ్ అయిపోయిందండి.
సో వాళ్ళ షూటింగ్ చివరిలోకి వచ్చినప్పుడు మేము షూటింగ్ స్టార్ట్ చేసాం.
ఓకే.
సో సాధారణంగా ఇప్పుడు ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ చేయాలనేది ఏ సినిమాకి సంబంధించి ఆ ప్రొడ్యూసర్స్ చాయిస్ అండి అది. సో దాంట్లో హీరో చాయిస్ ఏమి ఉండదు, దర్శకులకు కూడా అంత ఎక్కువగా ఏమి ఉండదు. కొన్ని కోట్లు పెట్టి తీసిన ప్రొడ్యూసరు అది ఆ సినిమాని కరెక్ట్ టైంలో ఎప్పుడు రిలీజ్ చేసుకుంటే ఆ డబ్బులు వెనక్కి రాబట్టుకోగలుగుతాడో అతనికి ఒక ఐడియా ఉంటుంది. ఆ దాని తాలూకు క్యాలిక్యులేషన్స్ అతను చేసుకుంటాడు. సో ఇది ఈ తిరగబడరా స్వామి అనేది మేము షూటింగ్ సమయంలోనే అది రిలీజ్ అయిపోతా ఉందని అయిపోద్ది అనే ఉద్దేశంలో, ఎందుకంటే మాకన్నా ముందే అయిపోయింది.
ఓకే.
సో ఆ షూటింగ్ అయిపోయిన తర్వాత మాది స్టార్ట్ అయ్యి అది మేము సినిమా షూటింగ్ చేసేసాము, మేము పోస్ట్ ప్రొడక్షన్ చేసాం, సినిమాకి రెడీగా ఉన్నాము, ఆగస్ట్లో రిలీజ్ చేయాలనుకున్నాము, వాళ్ళు ఆగస్ట్లో వస్తున్నారని తెలిసింది. సో దానివల్ల మేమే ఇంకొంచెం ముందుకు వచ్చాం. యాక్చువల్గా మేము వాళ్ళ తర్వాత రిలీజ్ చేయాల్సింది, వాళ్ళు ఒకే రోజు రెండు సినిమాలు క్లాష్ అయ్యే సిచ్యువేషన్ వచ్చేసింది.
ఓకే.
మేము ఆగస్ట్ 2, వాళ్ళు ఆగస్ట్ 2 అనే సిచ్యువేషన్ వచ్చేపాటికే ఒకే రోజు ఒకే హీరో ఈ రెండు సినిమాలు రిలీజ్ అవడం అనేది చాలా రేర్ ఫినామినా అది.
అవును.
సో ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు రాజ్ తరుణ్ గారు ఉన్న సిచ్యువేషన్లో ఇంకా అసలు అది చాలా పెద్ద ఎనిమిదో వింత అయిపోద్ది ప్రపంచంలో. సో ఇద్దరికి ఇబ్బంది కూడా అవుతుంది రెండు ప్రొడక్షన్ హౌసెస్కి.
అవును.
సో ఇలా కాదు వెనక్కి వెళదామంటేనేమో మిస్టర్ బచ్చన్ రెడీగా ఉంది, తర్వాత ఇస్మార్ట్ శంకర్ రెడీగా ఉంది, ఆ తర్వాత ఇంకో 4 సినిమాలు రెడీగా ఉన్నాయి.
అవును.
సో మాకు అర్థమైంది దీనికి వెనక్కి తీసుకెళ్తే ఇంక ఇది ఎలా వెళ్ళిపోతానే ఉంటుంది. పైగా మేము రాజ్ తరుణ్ గారి కెరీర్లోనే the biggest బడ్జెట్తో, బిగ్గెస్ట్ కాస్టింగ్తో, బిగ్గెస్ట్ క్వాలిటీతో సినిమా చేస్తూ ఉన్నాం. సో లేట్ చేస్తూ ఉంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. మేము రిలీజ్ చేసిన ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ మంచి సూపర్ రెస్పాన్స్ వస్తూ ఉంది. సో ప్రొడ్యూసర్ గారు ఆలోచించారు, లేదండి మనం 26కి వెళ్ళిపోదాం, కొంచెం ముందుకు వచ్చాం. కానీ ముందుకు రావడం వల్ల కొంచెం ఈ ప్రమోషనల్ ఈ మ్యాప్ అనేది కొంచెం స్కెడ్యూల్ దెబ్బతినింది.
రైట్.
కానీ మేము అనుకోని 26వ తారీఖు రిలీజ్ చేసామండి. మాకు తెలియదు యాక్చువల్గా వాళ్ళు ఇదే టైంలో పడతారని.
ఓకే.
షూటింగ్ చేస్తున్నప్పుడు మేము రెడీ అవుతున్నప్పుడు మాత్రం వాళ్ళు మాకన్నా ముందే రిలీజ్ అయిపోతుంది అనుకున్నాం. మేము ఊహించింది ఆయన మాతో పాటు సినిమా చేసిన భలే ఉన్నాడు అని ఇంకొక సినిమా చేశారు ఆయన. సో దాంతో మాకు దగ్గరగా వస్తాం అనుకున్నాం, కానీ అది సెప్టెంబర్కి వెళ్ళినట్టుగా ఉంది. సో మాకన్నా ముందు చేసిన తిరగబడరా స్వామి ఒక వారం వ్యవధిలో వస్తాం.
ఒక విధంగా చూసుకోవాలంటే ఆయన సినిమాకి ఆయనే ఇంకొకసారి పోటీ ఇచ్చుకుంటున్నారని చెప్పుకోవచ్చు మీకు గ్యాప్లో వస్తే.
అవునండి, ఆయనకానే పోటీ వస్తున్నారు ఇప్పుడు.
రైట్. యాక్చువల్లీ అంటే రాజ్ తరుణ్ గారు ప్రెస్ మీట్స్ కి, ప్రమోషన్స్ కి వాటికి ఆయన అటెండ్ కాలేదు. సో ఇది ఏమైనా మూవీకి మైనస్ అయ్యింది అనుకోవచ్చా? ఎట్లా దీని ఎఫెక్ట్ ఎట్లా పడింది మూవీ మీద?
అని అండి, ఎప్పుడైనా సినిమాకి కథానాయకుడే మూలం.
రైట్.
ఇప్పుడు మనం అతను హీరో అని చెప్పుకుంటాము తెలుగులో కథానాయకుడిని, అతను అడ్డుపెట్టి అతని పోస్టర్ వాల్యూతోని ఏ పోస్టర్ మీదైనా ఆయన లేకుండా పోస్టర్ రిలీజ్ చేయం, ఎందుకంటే he's the main noted face of any project.
చేయలేము.
ఇప్పుడు మనం ఏదైనా ఒక మంచి వస్తువు తయారు చేసాం అనుకోండి, దాని మీద కవర్ చాలా బాగుండాలి.
అలాగే సినిమాకి ఇప్పుడు బయట ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఆయన కనబడతా ఉండాలి. సో దురదృష్టవశాత్తు ఈ సినిమాకి ఆయన ఎక్కడ పోస్ట్ ప్రమోషన్ విషయంలో ఏమాత్రం ఆయన మనకు అందుబాటులో లేకుండా వెళ్ళారు.
అవును.
కొంతకాలం అసలు మేము ఆయన్ని చేరుకోవడానికి కూడా మాకు అందుబాటులో లేరు ఆయన. ఎవరికి అందుబాటులో లేకపోయేపాటికి మాకు అర్థమైంది ఆయన ఎంతో చాలా సీరియస్, చాలా చాలా ఏదో ఇబ్బందుల్లో ఉంటే కానీ ఆయన అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్తే కానీ ఆయన ఎవరికి అందుబాటులో రాకుండా చేయరు.
క్రిటికల్ సిచ్యుయేషన్.
సో ఈ టైంలో వెయిట్ చేసి ప్రాజెక్ట్ని ఇబ్బంది పెట్టడం, ఆ ప్రాజెక్ట్ అంటే కొన్ని వందల మంది కలిసి పనిచేస్తారండి.
అవును.
ఒక డైరెక్టర్ కెరీర్ ఉంటుంది, ప్రొడ్యూసర్స్ కొన్ని కోట్లు ఉంటాయి, ఎన్నో ఎన్నో సంవత్సరాల శ్రమ ఉంటుంది, హీరోయిన్, మ్యూజిక్ డైరెక్టర్, కెమెరామెన్, దీన్ని పనిచేసిన మిగతా తారాగణం అంతా ఉంటారు.
అవును.
వీళ్ళందరూ ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. సరే, ఒక వ్యక్తి పర్సనల్ లైఫ్ వల్ల డిస్టర్బెన్స్ జరిగింది, దీన్ని సాకుగా దాన్ని వాయిదా వేసుకుంటా వెళ్తుంటే అందరికీ ఇబ్బంది. సో మేము డిసైడ్ చేసాం ముందుకు వద్దామని. ఆయన లేని ప్రభావం పడిందా అంటే అసలు పడకుండా అయితే ఉండదండి. ఆయన లేని ఇది ఎఫెక్ట్ కంపల్సరీ ప్రమోషన్స్ మీద కానివ్వండి, సినిమా రిలీజ్ మీద కానివ్వండి, సినిమా కలెక్షన్స్ మీద కానివ్వండి, 100% అది ఆయన లేని ప్రభావం పడుతుంది, ఎంతో కొంత తప్పకుండా పడుతుంది.
ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు
ఎంత పడుతుంది అని తెలియాలంటే ఇది పూర్తి సినిమా పూర్తిగా రన్ అయ్యి కంప్లీట్ అయ్యి అమ్మాయి ఓకే సినిమా అంతా రన్ అయింది ఇప్పుడు ఏంటి అని లెక్కలు చూసుకుంటున్నప్పుడు తెలుస్తుంది.
ఇప్పుడు రాజ్ తరుణ్ గారు మీతో కాంటాక్ట్ లో ఉన్నారా ఈ విషయానికి సంబంధించి? పురుషోత్తముడు హిట్ కి సంబంధించి మీతో ఏం విషయాలు షేర్ చేసుకున్నారు?
He was సో ఆయన తర్వాత నాకు అందుబాటులోకి వచ్చారని మాట్లాడారు. He was suppose to send a video about on మా సక్సెస్ మీట్కి ఆయన పంపించాల్సింది. సో అది ఏదో ప్రాపర్గా ఇంకెందుకు ఆయన డైరెక్ట్గా వచ్చి ప్రెస్ మీట్ పెడితే 1-2 రోజులు వచ్చేస్తాననే ఉద్దేశంతో మేము సరే ఈ మధ్యలో ఈ క్లమ్జీ గ్యాప్ ఎందుకు ఆగాము.
రైట్.
He was so much happy అని ఆయన చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ పేరెంట్స్ కూడా నాతో మాట్లాడారు, వాళ్ళ ఫ్రెండ్స్ నాకు చాలా కాల్ చేసి మాట్లాడారు. అసలు మా రాజుని చాలా కొత్తగా చూసుకున్నాం స్క్రీన్ మీద, చాలా thanks అండి, మీరు మా వాడిని ఇంత గొప్పగా ఊహించారు, మీరు ఇంత ఇంత పెద్దగా ఊహించి మీరు కన్విక్షన్తో చేశారు, చాలా గొప్ప మంచి సినిమా అండి అని చెప్పి చాలా బాగా అప్రిషియేషన్ అండి. He was so happy. రాగానే so we plan for big party also.
Sir ఇప్పుడు అంటే రాజ్ తరుణ్ గారు రియల్ లైఫ్ లో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అనేది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ టైంలో మూవీస్ రిలీజ్ అయ్యాయి, ఒక విధంగా పురుషోత్తముడు హిట్ అయింది. అంటే ఆడియన్స్ పర్సనల్ లైఫ్ ని బేస్ చేసుకొని మూవీ చూస్తారు, పర్సనల్ లైఫ్ వేరు మూవీ లైఫ్ వేరు, ఈ విధంగా ఆడియన్స్ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటారు ఒక డైరెక్టర్ గా?
అయితే ఎలా తెలుగు ప్రేక్షకులకు చాలా విచిత్రమైన సంఘటన ఉంటుందండి. పర్సనల్ లైఫ్ వేరు, ప్రొఫెషనల్ లైఫ్ వేరు అని మైండ్ తెలుసు వాళ్ళందరికీ, అన్ని ఆడియన్స్కి. కానీ మనసు ఎలా ఉంటుందంటే, ఒక హీరోని ఇష్టపడితే అతన్ని తన వాళ్ళ ఫ్యామిలీలోకి తీసేసుకుంటారు, వాళ్ళ మనసులోకి తీసేసుకుంటారు, అతని కోసం యుద్ధాలు చేసేస్తారు, అతని కోసం కొట్టేస్తారు, కొట్టించేసుకుంటారు.
అవును.
సో మన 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 ఇండియన్ సైకాలజీలో అది ఏమాత్రం పరిచయం లేని వ్యక్తి కోసం చాలా ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటాం, చాలా ఎక్కువగా టైం స్పెండ్ చేసేస్తూ ఉంటాం. అతని మనం జీవితకాలంలో ఎప్పుడు అతను మన మొహం చూడని వ్యక్తి కోసం డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. సో మేబీ మనం మూలాలో నుంచి వచ్చిందేమో తెలియదు, కానీ దీని తాలూకు ఆ పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ని పక్కన పెడుతూనే మనసులో పెట్టుకుంటారు అది. సో ఇదైతే సైకలాజికల్గా చూస్తే, because as a psychology student నేను అది చెప్పగలుగుతాను, ఏమాత్రం లేదు 100% లేదని చెప్పలేం కానివ్వండి, కొంత అయితే మాత్రం దాన్ని వాళ్ళు మనసులో ఉంచుకుంటారు. ఒక వ్యక్తి మీద బ్యాడ్ రిమార్క్ పడింది అని వాడు నిజంగా బ్యాడ్ అని నమ్మితే ఆ మనిషి మీద వాళ్ళకి అభిప్రాయం మారుతుంది. లేదు అతను తప్పు చేయలేదు అని కనుక అనిస్తే ప్రపంచం తల్లకిందులైనా కూడా వాళ్ళు నమ్మరు.
అవును.
సో అదైతే నేను గమనిస్తా ఉన్నాను. ఇప్పుడు మనకి చాలా ఎలిగేషన్స్ చాలామంది హీరో మీద వస్తూ ఉన్నాయి.
అవును.
సో ఒకనొక టైంలో పవన్ కళ్యాణ్ గారి మీదకి వచ్చి ఆయన ఓడిపోవడానికి కారణం అన్నారు, ఈరోజు కట్ చేస్తే ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు.
Right.
So we can't judge and anybody. మన ప్రపంచంలో ఎప్పుడు ఎవరిని టక్మని జడ్జ్ చేసేయలేము, ఎందుకంటే వాళ్ళు బళ్ళు బళ్ళు వాళ్ళు అవుతాయి.
అవును. అవును.
సో ఒక్కోసారి ఇతను తప్పని అనేసుకుంటా ఉంటాం, టక్మని ఏదో కొత్తది ఏదో వస్తుంది, మొత్తం తిరిగిపోయి అది అవతల వాళ్ళ మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆచి తూచి ఒక మనిషి మీద జడ్జ్ చేయాల్సిన సిచ్యువేషన్ ఉందండి ఈ రోజుల్లో.